Hello guys, welcome to my channel. How are you all? మా ఫ్యామిలీతో కలిసి ఫ్యామిలీ టూర్ వెళ్తున్నాను అండి. ఈ టూర్ వచ్చేసి టోటల్గా ఫైవ్ డేస్ ఉంటుంది. టోటల్గా వచ్చేసి సిక్స్ ప్లేసెస్ విజిట్ చేశామండి. ఈ వీడియోలో రాజస్థాన్ స్టేట్లో ఉన్నటువంటి అజ్మీర్ ఖాజా గరీబే నవాజ్ దర్గా గురించి పార్ట్ వన్గా వీడియోను అప్లోడ్ చేశానండి. రాజస్థాన్ కదా, అక్కడ ఫుడ్ బాగోదని మా మమ్ కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశారు. నంద్యాల సిటీలో జర్నీ అయితే స్టార్ట్ చేశాము. నంద్యాల టు హైదరాబాద్ ట్రైన్లో వెళ్ళామండి. హైదరాబాద్ నుంచి జైపూర్కి వచ్చేసి ఫ్లైట్లో వెళ్ళామండి. టోటల్గా సెవెన్ మెంబర్స్ వెళ్ళాము. ఇది వచ్చేసి గోదావరి రివర్ అండి. లెంత్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి రివర్స్లో ఈ గోదావరి రివర్ను పెద్ద రివర్గా చెప్తూ ఉంటారు. హైదరాబాద్ వచ్చేసరికి నైట్ నైన్ ఓ క్లాక్ అయిందండి. స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్కు ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాము. నైట్ టెన్ కంతా ఎయిర్పోర్ట్కు చేరుకున్నామండి. ఇదేనండి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇండిగో ఎయిర్లైన్స్లో ఫ్లైట్ను బుక్ చేసుకున్నామండి. ఫ్లైట్ ల్యాండింగ్ టైం వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్. ఇది ఫస్ట్ టైం అండి ఎయిర్పోర్ట్కు రావడము. ఫ్లైట్ ఎక్కడం కూడా ఫస్ట్ టైమే అండి. మా ఫ్యామిలీ అండి, అమ్మ, నాన్న, అన్న, వదిన, ఇద్దరు పిల్లలండి. మొత్తం సెవెన్ మెంబర్స్ వెళ్ళాము. ఎయిర్పోర్ట్ను ఒకసారి ఓవరాల్గా చూడండి. ఇది వచ్చేసి ఎయిర్పోర్టు బయట ఎంట్రన్స్లో ప్లేస్ అండి. ఎయిర్పోర్ట్ బయట ఉన్న ఓవరాల్ వ్యూను చూడండి. బోర్డింగ్ పాసు, టికెట్ అవన్నీ తీసుకునేసరికి నైట్ లెవెన్ అయ్యిందండి. టికెట్ కాస్ట్ వచ్చేసి five thousand five hundred per person. చిన్న పిల్లలకు కూడా టికెట్ తీసుకుంటారండి ఫ్లైట్లో. టికెట్ తీసుకున్నామండి. మమ్మల్ని ఫోర్త్ గేట్ దగ్గరికి వెళ్ళమన్నారు. మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు అక్కడే వెయిటింగ్ హాల్లో ఉండాలండి. వెయిటింగ్ హాల్కు వెళ్తున్నామండి. ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి షాపింగ్ ఐటమ్స్ చూడండి. ఈ ఐటమ్స్ చాలా కాస్ట్లీ అండి. టీ ఆర్ కాఫీ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిటింగ్ హాల్లో ఉన్న డిస్ప్లే స్క్రీన్ చూస్తూ ఉండాలండి. ఫ్లైట్ టైమ్స్ ఫ్లక్చువేట్ కూడా కావచ్చు, అందుకే చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు. నైట్ అయితే కాసేపే నిద్రపోయాను. అంతలోనే ఫోర్ థర్టీ అయిపోయిందండి. ఫస్ట్ టైం కదండి, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది ఎలా ఉంటుందో ఫ్లైట్ జర్నీ అని. వెయిటింగ్ హాల్ నుంచే ఫ్లైట్కు అటాచ్ చేశారండి. అక్కడి నుంచే వెళ్ళి ఫ్లైట్ ఎక్కామండి. ఫ్లైట్ చిన్నగా ఉంటుంది అనుకున్నాను, ఏదో హైదరాబాద్ కడప తిరిగే ఫ్లైట్లా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా పెద్ద ఫ్లైట్ అండి. ఈ ఫ్లైట్ మోడల్ వచ్చేసి Airbus A three twenty one IndiGo flight. ఈ ఫ్లైట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ టూ ఫిఫ్టీ ప్యాసింజర్స్ని క్యారీ చేస్తుంది అండి. నాకైతే లక్కీగా విండో సీట్ వచ్చింది. బహుశా మీకోసమే వీడియో తీయడానికి అలా వచ్చింది ఏమో. ప్రతి ఒక్కరూ ఫ్లైట్ ల్యాండ్ అయ్యే టైం కల్లా సీట్ బెల్ట్ అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలండి.
ఫ్లైట్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. టేకాఫ్ అయ్యే వరకు ఇలానే స్లోగా వెళ్తుంది. టేకాఫ్ రన్వేకు చేరుకున్న తర్వాత మెయిన్ ఇంజన్ స్టార్ట్ చేస్తారు. ఫ్లైట్ ఇప్పుడే టేకాఫ్ అయిందండి. వన్స్ టేకాఫ్ అయిన తర్వాత అక్కడే ఉన్నట్లు అనిపిస్తుంది మనకు, కానీ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. సిటీ వ్యూ చూడండి, హైదరాబాద్ మార్నింగ్ టైం కాబట్టి ఇలా కనిపిస్తుంది. ఇది మార్నింగ్ టైం తీశానండి, కొంచెం చీకటిగా ఉన్నప్పుడు సన్ రైజ్ వచ్చే టైం అండి. వ్యూ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి approximately flight thirty six thousand feet హైట్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అండి. అనుకుంటూ ఉండగానే మార్నింగ్ అయిపోయిందండి. ఇది చూడండి, ఫ్లైట్ వచ్చేసి మేఘాల పైన అంటే క్లౌడ్స్ పైన వెళ్తూ ఉంది ఈ టైంలో. ఇది వచ్చేసి జైపూర్ సిటీ అండి. సిటీ వ్యూ చూడండి, చాలా పెద్ద సిటీ. జైపూర్ వచ్చేసి రాజస్థాన్ రాజధాని అండి, క్యాపిటల్ సిటీ. ఈ జైపూర్ను పింక్ సిటీ అని కూడా పిలుస్తారు. చాలా పెద్ద సిటీ అండి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యే టైం అయిందండి. ఇక ఈ ల్యాండ్ అయ్యే టైంలో కూడా సీట్ బెల్ట్ కంపల్సరీగా పెట్టుకోవాలి. స్లోగా ల్యాండ్ అవుతుందండి. Exactly morning six twenty one ఏఎంకు flight landing అయిందండి. Hyderabad to Jaipur total journey time వచ్చేసి one hour thirty five minutes పట్టిందండి. ఎయిర్పోర్ట్ వ్యూ చూడండి. ఈ జైపూర్ ఎయిర్పోర్ట్ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు.
सभी यात्रियों से अनुरोध है कि विमान के द्वार खुलने के बाद विंडो शेड्स बंद कर दें और एयरवेंट्स खोल दें। धन्यवाद।
ఫ్లైట్ చూడండి, చాలా పెద్దగా ఉంది. లెంత్ వచ్చేసి మూడు బస్సుల పొడవు ఉంటుంది. ఎయిర్పోర్ట్లో దిగేసాము, అక్కడ ఫ్రెష్ అప్ అయ్యాము. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకొని రైల్వే స్టేషన్కు వెళ్తున్నాము. జైపూర్ నుంచి అజ్మీర్కు టూ అవర్స్ జర్నీ అయితే ఉంటుందండి, ట్రైన్ జర్నీ. క్యాబ్ తీసుకున్నామండి ఎయిర్పోర్ట్ నుంచి జైపూర్ రైల్వే స్టేషన్కు. ఇదేనండి జైపూర్ రైల్వే స్టేషన్. రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉందండి ఈ రైల్వే స్టేషన్లో, చాలా రష్గా ఉంది. ఈ ఫ్యాన్ చూడండి, చాలా వింతగా ఉంది. వెయిటింగ్ రూమ్ టోటల్గా కవర్ చేసి ఉంది ఈ ఫ్యాను. ట్రైన్ వచ్చేసిందండి, ఎక్కేసాము. టూ అవర్స్లో అజ్మీర్ చేరుకున్నాము. దర్గా దగ్గరలోనే రూమ్ తీసుకున్నామండి. ఇక్కడ రూమ్స్ కాస్ట్ వచ్చేసి తక్కువగానే ఉంటుందండి. పర్ డేకి వచ్చేసి eight hundred one thousand rupees అలా ఉంటాయండి. ఆధార్ కార్డు కంపల్సరీగా అడుగుతారు. ఫ్రెష్ అప్ అయ్యామండి, దర్గాకు వెళ్తున్నాము ఇప్పుడు. ఇది దర్గా యొక్క మెయిన్ గేట్ అండి. చాలా చాలా హైట్గా ఉంటుంది. మేము వచ్చేసి మండే రోజు వెళ్ళామండి. రద్దీ చాలా ఎక్కువగా ఉంది, మండే అయినా కూడా చాలా రష్గా ఉందండి. ఈరోజు అని కాదు, ప్రతిరోజు ఇలానే రద్దీ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇంకా థర్స్డే ఫ్రైడే వచ్చేసి ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది క్రౌడ్. ప్రతిరోజు ఉరుసులాగే ఇక్కడ ఉంటుందండి.
ఈ దర్గాలో వచ్చేసి బాబాకు ఎక్కువగా గులాబీ పూలు యూజ్ చేస్తారు. దర్గా ఫాతెహాకు కావాల్సిన ఐటమ్స్ తీసుకున్నామండి. ఇంకా లోపలికి వెళ్తున్నాము. చాలా ఇయర్స్ బ్యాక్ కట్టించారండి ఈ దర్గాను. చూడండి, ప్రతిదీ చాలా హైట్గా ఉన్నాయి. ఆ కాలంలో ఉన్నటువంటి రాజులు కట్టించారంట. ఈ అజ్మీర్ దర్గా వచ్చేసి మన ఇండియాలోనే ఫేమస్ అండి. చాలా పెద్ద దర్గా కూడా. ఈ దర్గాలో ఉన్న బాబా పేరు వచ్చేసి ఖాజా గరీబ్ నవాజ్ అని పిలుస్తారు. హజరత్ ఖాజా మొయిద్దీన్ చిస్తీ అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా పవర్ఫుల్ అండి ఈ దర్గా. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఏ ఫ్యామిలీ సమస్యలు ఉన్నా కూడా దువా చేసుకుంటే, బాబాను నమ్ముకుంటే అన్నీ తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేరే కంట్రీస్ నుంచి కూడా ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అండ్ బంగ్లాదేశ్ మరియు ఇంకా వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తూ ఉంటారు. ఈ దర్గాలో లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ రెండు అండాలు ఉంటాయండి. లెఫ్ట్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అండా. ఈ అండాలలో వచ్చేసి ప్రసాదం చేసి వచ్చిన భక్తులకు పెడుతూ ఉంటారు. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండా అండి, చాలా పెద్దది. ఈ అండాలో వచ్చిన భక్తులు వాళ్ళు కానుకలు మరియు ఏవైనా ముడుపులు, మొక్కుబడులు ఉంటే ఈ అండాలో వేస్తూ ఉంటారు. ఈ అండాలో వచ్చేసి ఫోర్ థౌజండ్ కేజీస్ ప్రసాదం చేస్తారని చెప్తూ ఉంటారు. ఈ ప్రసాదం మార్నింగ్ టైంలో చేస్తారు. వచ్చిన భక్తులందరికీ ఇస్తూ ఉంటారు. ఈ సైడ్ వచ్చేసి దర్గాకు వచ్చిన పేద భక్తులకు అన్నం పెడుతూ ఉంటారండి. దర్గాకు వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న ప్లేస్లో వజూ చేసుకొని వెళ్తూ ఉంటారు. లేడీసు, జెంట్స్ అందరూ ఇక్కడే వజూ చేసుకొని వెళ్తూ ఉంటారండి. ఖాజా గరీబ్ నవాజ్ బాబా అజ్మీర్కు వచ్చి ఎనిమిది వందల సంవత్సరాల కిందట ఇక్కడికి వచ్చారండి బాబా. లెవెన్త్ సెంచరీలో బాబా జన్మించారండి. ట్వెల్త్ సెంచరీలో బాబా సమాధి అయ్యారండి. ఖాజా బాబాకు ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె అండి. ఈ ఇద్దరు కొడుకులు కూడా వేరే వేరే ప్లేసెస్లో సమాధి అయ్యారు. ఆ ప్లేసెస్లో కూడా ఇలానే భక్తులు వస్తూ ఉంటారు. ఈ దర్గా వచ్చేసి చాలా పెద్ద దర్గా అండి. మొత్తం టోటల్గా దర్గాకు ఐదు గేట్లు ఉంటాయండి. ఈ దర్గా వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కు ఓపెన్ చేస్తారు అండ్ నైట్ టెన్ ఓ క్లాక్కు క్లోజ్ చేస్తారండి సలాం పాట పాడిన తర్వాత. నార్మల్ డేస్లో కూడా ఇక్కడ కవాలీ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. జుమ్మరాత్ జుమ్మా ఆ టైంలో వచ్చేసి, అంటే థర్స్డే, ఫ్రైడే ఆ టైంలో వచ్చేసి ఫుల్ నైట్ కవాలీ ఉంటుందంట అండి. ఇక్కడికి చాలామంది సినీ యాక్టర్స్ వచ్చారు. లైఫ్లో ప్రతి ఒక్కరూ ఒకసారైనా చూడవలసిన దర్గా అండి ఈ ప్లేసు. చాలా పవిత్రమైన ప్లేసు. ఈ దర్గాలో రెండు మసీదులు ఉంటాయండి. దర్గా లోపల ప్లేస్లో కూడా షాప్స్ ఉన్నాయండి.
ఇక్కడ కూడా ఐటమ్స్ తీసుకొని దర్గాకు వెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి దర్గా ఫ్రంట్ సైడ్ అండి, దర్గా ముందరి భాగం. చూడండి, కవాలి కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు. దర్గా ఈ సైడ్ నుంచే చాలా మంది వెళ్తూ ఉంటారు. లెఫ్ట్ సైడ్ నుంచి కూడా వెళ్తూ ఉంటారు. ఆ ప్లేస్ కూడా తర్వాత చూపిస్తానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దర్గా యొక్క మెయిన్ దర్బార్లోకి వెళ్తున్నామండి. ఫొటోస్ వీడియోస్ అసలు తీయనీయరండి మొబైల్తో. నేను మెయిన్ దర్గాలో ఏదో ఒక రకంగా ఈ వీడియోని అయితే షూట్ చేశానండి. ఇదేనండి బాబా మెయిన్ దర్బార్. వన్ మినిట్ కూడా లోపల ఉంచారండి, వెంటనే బయటికి పంపిస్తారు. బ్యాక్ సైడ్ నుంచి బయటకు పంపిస్తారండి. ఇప్పుడే బయటకు వచ్చామండి. చూడండి, ఈ ప్లేస్లో దారాలు కట్టారు. మనసులో అనుకొని ఏదైనా కోరిక దారాలు కడుతూ ఉంటారు. ఇంకా కాసేపట్లో డోర్స్ క్లోజ్ చేస్తారండి బ్యాక్ సైడు. మేము త్వరగా వెళ్ళేసి వచ్చాము. నైన్ కంతా బ్యాక్ డోర్ క్లోజ్ చేస్తారు. చాలామంది ఈ ప్లేస్లో కూర్చొని దువా చేసుకుంటూ ఉంటారు, ప్రార్థనలు చేసుకుంటూ వాళ్ళ యొక్క కోరికలను చెప్పుకుంటూ ఉంటారు. ఆ సైడు కవాలు కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. అక్కడికి కూడా వెళ్తూ ఉంటారు వెళ్ళేవాళ్ళు. చూడండి, బ్యాక్ సైడ్ డోర్ క్లోజ్ చేస్తున్నారు. నైట్ లెవెన్ వరకు ఈ ప్లేస్లో అందరూ కూర్చొని వాళ్ళ యొక్క కోరికలను సమస్యలను చెప్పుకుంటూ దువా చేసుకుంటూ ఉంటారండి. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఈ దర్గాకు వస్తూ ఉంటారు. కడప, కర్నూలు, అనంతపురం డిస్టిక్ వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారండి. ఈ బాబాను ఖాజా గరీబ్ నవాజ్ బాబా అని అంటారు. అంటే పేదవాళ్ళపై దయ చూపి వాళ్ళ యొక్క కోరికలను అల్లాకు దువా చేసి తీరుస్తూ ఉంటాడు. దర్గాలో ఉన్న బాబాలను దేవుడు అని అనుకోకూడదండి. వాళ్ళు వచ్చేసి వలియల్లా అని అంటారు. అంటే అల్లాహ్ యొక్క పరమాత్ముని యొక్క దాసులు అని అర్థం. మనం దర్గాలో ఉన్న బాబాకు దువా చేస్తే ఆ బాబా వచ్చేసి ఆ అల్లాకు లేదా పరమాత్మకు దువా చేసి మన యొక్క సమస్యలు కష్టాలు తీరేలా చేస్తారు. అంతేకాని ఈ దర్గాలో ఉన్న బాబాను దేవుడు లేదా పరమాత్మ అని అనుకోకూడదండి. అలా అనుకుంటే చాలా పాపం అంట. ఇస్లాంలో సిర్క్ చేయడం అని అంటారు. మతాలు ఎన్నైనా మానవులందరూ ఒకటే, వాళ్ళ యొక్క దేవుడు ఒక్కరే అని నేను నమ్ముతాను. హిందువులు వచ్చేసి పరమాత్మ అంటారు, ముస్లిమ్స్ అల్లాహ్ అని, మరియు క్రిస్టియన్స్ యేసు అని, మరికొందరు సర్వేశ్వర్ అని పిలుస్తూ ఉంటారు. అందరి దేవుడు ఒక్కరేనండి. ఈ టెంపుల్స్ దర్గాలో ఉన్న వాళ్ళందరూ ఆ దేవుని యొక్క దాసులు అని నేను నమ్ముతాను. ఈ సైడ్ నుంచి వెళ్తే దర్గా యొక్క లెఫ్ట్ సైడ్కి వెళ్తామండి. ఏదో కవాలి కండక్ట్ చేస్తున్నారండి, చూడండి.
వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో వచ్చేసి షాపింగ్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇది వచ్చేసి దర్గా యొక్క ఫ్రంట్ సైడ్ అండి. ఇక్కడ కూడా కవాలి కండక్ట్ చేస్తున్నారు. దర్గా క్లోజ్ చేసే టైం అయిందండి, నైన్ థర్టీ అయింది. ఈ గేట్ను లాస్ట్లో క్లోజ్ చేస్తారండి సలాం పాట పాడిన తర్వాత. ఇంచుమించు టైం టెన్ అవ్వచ్చండి. దర్గా క్లోజ్ చేశారండి. మళ్ళీ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నమాజ్ తర్వాత ఓపెన్ చేస్తారు. ఈ దర్గా పక్కన ఉన్న కొండపైన తరాగా కోట అని ఉందండి. ఇక్కడ కూడా ఒక దర్గా ఉంది. మాకు టైం లేక మేము వెళ్ళలేకపోయాము. మార్నింగ్ ఇక్కడ నుంచి ఆ ప్లేస్ కూడా షూట్ చేశానండి, అది కూడా ఉంది చూడండి ఈ వీడియోలోనే. ఇక్కడ షాపింగ్ ఐటమ్స్ అయితే చాలా చీప్ రేట్గా ఉంటాయండి. లాస్ట్లో ఉన్నాయి, అవి చూడండి. ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ తీసిన వీడియో అండి, నమాజ్ తర్వాత గేట్ ఓపెన్ చేసిన తర్వాత. ఇది వచ్చేసి దర్గా యొక్క సెకండ్ గేట్ వైపు అండి. దర్గా ఆఫీస్ కూడా ఈ సైడే ఉంది. మార్నింగ్ ఇలా కూర్చొని అందరూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది అండి అజ్మీర్ యొక్క పూర్తి వీడియో. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూగా ఇంకొక ప్లేస్ను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతాయండి. ఓకే అండి, thank you for watching. Bye.